వరద బాధితులకు సాయం చేసేందుకు గాంధీనగర్లోని శారదా రామకృష్ణ విద్యాలయం నిర్వాహకులు ముందుకు వచ్చారు. 4 రోజులుగా బెజవాడ వాసులు పడుతున్న కష్టాన్ని చూడలేక తమ వంతు సాయం చేసేందుకు ముందుకు వచ్చినట్లు స్కూల్ ప్రిన్సిపల్ సాయిరాం ప్రసాద్ తెలిపారు. స్వయంగా మేమే వారి వద్దకు వెళ్లి భోజనం పొట్లాలు అందిస్తున్నట్లు చెప్పారు. అనేక స్వచ్ఛంద సంస్థలు బాధితులకు అండగా నిలుస్తున్నాయని తెలిపారు. రాబోయే రోజుల్లో కూడా బాధితులకు అండగా నిలుస్తామని ఆయన హామీ ఇచ్చారు.
నమస్కారం అండి. నేను శారదా రామకృష్ణ విద్యాలయ ప్రిన్సిపాల్ సాయిరాం ప్రసాద్ మాట్లాడుతున్నా. మనందరికీ తెలుసు, గత 4 రోజుల నుంచి బెజవాడకి వచ్చినటువంటి కష్టం. ఈ కష్టాన్ని తీర్చడానికి తలా ఒక చేయేస్తూ ఉన్నారు. అందులో భాగంగా చంద్రుడికో నూలుపోగన్నట్లుగా మా శారదా రామకృష్ణ విద్యాలయ కూడా గత 3 రోజుల నుంచి రోజుకు 2000 మంది పైచిలకు ఆహార పొట్లాలు మేమే, మా ఉపాధ్యాయులు మేము అందరం కలిసి తయారు చేసి చాలా హైజెనిక్ కండిషన్లో ఆ యొక్క వరద ప్రాంతాలకు వెళ్ళి అందజేయటం జరుగుతూ ఉంది. ఇందులో అనేక మంది సేవాపరులు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ముఖ్యంగా మా పాఠశాల తల్లిదండ్రుల యొక్క ఉదారత చాలా గొప్పది. అలాగే ఇవాళ అయితే ఒక ఉపాధ్యాయ సంఘం DPRTU సేవాదళ వాళ్ళు ఈరోజు ఆహార పదార్థాలు తయారు చేయడానికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు డి సీను గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం. అలాగే అనేక మంది ఆపన్న హస్తం అందిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఈ రోజున మా కొంతమంది ఆఫీసర్స్ కూడా వస్తారు. అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే రాబోయే రోజుల్లో మేము ఈ సేవా కార్యక్రమాన్ని ఇంకొద్దిగా ఎక్స్టెండ్ చేస్తూ ఈ యొక్క సర్వం కోల్పోయినటువంటి మొత్తం ఒక 100 మంది పైచిలుకు వాళ్ళకి గ్రాసరీస్ కిట్, అంటే నిత్యావసరాలు ఒక నెల రోజులకు సరిపడా నిత్యావసరాలు అందించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. దీనికి కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి అనుకుంటూ ఉన్నాం. అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటూ ఉన్నటువంటి చర్యలకి, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి చర్యలకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.
నమస్కారం అండి. మనకు ఈ విధంగా సహాయం చేయడం అనేది మన జీవితంలో మర్చిపోలేనటువంటి చాలా మంచి సదా అవకాశం దొరికింది. దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. మనం మానవులం కాబట్టి సాటి మానవుడికి సహాయం చేయాలి. మానవతా విలువల్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి మానవుడు ప్రతి మనిషికి కష్టంలో ఉన్న ప్రతి వాళ్ళని ఆదుకుంటూ ఉంటే, ఒకళ్ళకొకళ్ళం సహాయ సహకారాలు అందించుకుంటే మన సమాజం చాలా బాగుంటుంది. కాబట్టి ఏ కష్టాన్నైనా సరే మనం ధైర్యంగా ముందుకెళ్తూ వాళ్ళందరినీ కూడా ధైర్యంగా ఉండేలాగా చేస్తూ మనం వాళ్ళకి కుటుంబానికి సహాయపడుతూ, నిన్న మేము చాలా సహాయం చేశామండి. అందులో భాగంగా చాలామంది తల్లిదండ్రులు మాకు పాల ప్యాకెట్లు కావాలండి, మా పసిబిడ్డలకు కావాలి అని చాలా బాధపడ్డారు. కానీ మేము ఆ టైంలో మేము ఫుడ్ అందించగలిగాం, వాటర్ అందించగలిగాం, కానీ పాలు మా అందుబాటులో లేకపోయినందువల్ల మేము చాలా ఫీల్ అయ్యాము. కానీ ఇలాగా ఇంకా కొంతమంది సేవా కార్యక్రమాలు చేస్తూ ఇలాంటి కష్టాల్ని ఎదుర్కోవాలని నేను చాలా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.